Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రోజు రాత్రి ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. ఇప్పుడే మనకు కొన్ని ప్లేసుల్లో కూడా అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో మనకు ఏ జిల్లాల్లో రాత్రికి వర్షాలు అయితే ఉండబోతున్నాయి, అలాగే మనకు ఈ ఉరుములు పిడుగులతో వర్షాలు అనేది కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ వర్షాలు కురుస్తున్నాయి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలో చూస్తున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేట్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే నేను ఫర్దర్ వీడియోస్ ఎలా నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే అందుతుంది. సో దాని ద్వారా మన యొక్క ఛానల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇన్ని రోజుల వరకు అయితే ఎండలు అయితే మనకు బాధేశాయండి. సో దీని కారణంగా ప్రజలు కూడా అయితే చాలా వరకు ఎండలకు తట్టుకోలేక పడుతూ బతుకుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు ఎండలు కూడా మనకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఎండల తీవ్రత అనేది ఆల్మోస్ట్ ఏంటంటే చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇయర్ చూసుకున్నట్లయితే హీట్ అనేది 48 degrees, 48.3 degrees ఈ విధంగా మనకు ఆ హీట్ అనేది పెరిగిపోయిందండి. సో దీని కారణంగా మనకి ఏంటంటే ఫ్యాన్ల ముందర నిద్రపోయినా కానీ మనకేంటంటే తీవ్ర వేడి ద్వారా ఏంటంటే వడబెట్ట కొట్టడం, సో దాని ద్వారా జ్వరాలు రావడం, సో ఈ జ్వరాల కారణంగా కూడా చాలామంది ముసలి వారు అయితే రీసెంట్గా అయితే చనిపోయిన దుస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఎండలతో అలమటించిపోతున్న ప్రజానికానికి మనకు ఇప్పుడే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మనకు ఇప్పుడు ఏంటంటే ప్రజెంటు తిరుపతిలో అలాగే మనకు పలమనేరులో అయితే మనకు వర్షం అనేది దంచి కొడుతుంది. అయితే మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో మాత్రం అయితే భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి, ఈ ప్రాంతాల్లో మాత్రం చెదురుమదురు జల్లులు అయితే ఉంటాయని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే మనకు తిరుపతి జిల్లాకు సంబంధించి, అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి, మనకు అన్నమయ్య జిల్లా, అలాగే మనకు చూసుకున్నట్లయితే కడప జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురు జల్లులు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చిత్తూరులో, అలాగే మనం అనంతపురం సైడ్ కూడా అయితే మనకు అక్కడక్కడ సో కొన్ని వర్షాలు అయితే చూడవచ్చు. అలాగే మనకు ఈ తిరుపతిలో ఇప్పుడు రీసెంట్గా అయితే వర్షం అనేది అక్కడ కురుస్తుంది. సో దీని ద్వారా ఏంటంటే తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, సో అక్కడ ఏంటంటే మేఘాలు అయితే కమ్ముకొని ఉన్నాయి. సో దీని ద్వారా ఏంటంటే వాతావరణం టోటల్గా అయితే మనకు ఈరోజు రాత్రికి అయితే చేంజ్ అయ్యి మనకు అక్కడ కూడా వర్షాలు అనేది కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా మనకేంటంటే మనకు ఏపీలో వర్షాలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. సో ఫుల్ ఫ్లెజ్డ్గా మనకు అల్పపీడనం కూడా అయితే రాబోతుందండి. సో మనకు ఆ మరో అల్పపీడనం అయితే జత కాబోతుంది. అంటే మనకు మే 6న అయితే తీవ్ర స్థాయిలో వర్షాలు అయితే కురుస్తాయండి. సో ఈ ఎండలతో మనకు అలమటించే వారికి ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. వర్షాలకు సంబంధించి ఎక్కడెక్కడ కురుస్తాయి, ఎప్పుడు కురుస్తాయి అని ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.